Hello friends, welcome back to A K Sports Diary. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది కేవలం ఒక ఆట గురించి మాత్రమే కాదు. ఇది ఒక యుద్ధం. ఎలాంటి రక్తం చిందించని యుద్ధం, కత్తులు లేని పోరాటం. కేవలం మన మెదడుతో శత్రువుని మట్టి కరిపించే అద్భుతమైన వ్యూహరచన. అదే చదరంగం. దీన్నే మనం చెస్ అని పిలుస్తాం. ఒక చిన్న చెక్క బోర్డు, దానిమీద అరవై నాలుగు గడులు, ముప్పై రెండు పావులు. చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఇందులో ఉండే అవకాశాలు ఈ విశ్వంలో ఉన్న నక్షత్రాల కంటే ఎక్కువని మీకు తెలుసా? రాజులు, రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోయాయి, కానీ ఈ ఆట మాత్రం వేల ఏళ్లుగా మనిషి మేధస్సుకి సవాలు విసురుతూనే ఉంది. అసలు ఈ ఆట ఎలా పుట్టింది? మన భారతదేశం నుండి ప్రపంచాన్ని ఎలా జయించింది? ఒక సామాన్యుడు గ్రాండ్ మాస్టర్ అవ్వాలంటే ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ రోజు ఈ వీడియోలో కథలా తెలుసుకుందాం. మనం అసలు కథలోకి వెళ్లే ముందు ఇలాంటి ఆసక్తికరమైన క్రీడా విశేషాల కోసం మన ఏకే స్పోర్ట్స్ డైరీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా యుద్ధాన్ని మొదలు పెడదాం. చదరంగం అంటే ఏమిటి? సాధారణంగా ఆటలంటే శారీరక బలం అవసరం ఉంటుంది. కానీ చదరంగం అలా కాదు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే ఒక తీవ్రమైన మేధోపరమైన యుద్ధం. ఇది అదృష్టం మీద ఆధారపడే ఆట అస్సలు కాదు. పూర్తిగా మన నైపుణ్యం, మనం వేసే ఎత్తుగడలు, మన ముందు చూపు మీద నడిచే ఆట. ఒక చదరపు బోర్డుపై నలుపు మరియు తెలుపు గడుల మధ్య రెండు సైన్యాలు తలపడతాయి. ఈ ఆట ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే, అది అవతలివారి రాజును బంధించడం. దాన్నే చెక్మేట్ అంటారు. మన రాజుని కాపాడుకుంటూ శత్రువు రాజుని ఇరకాటంలో పెట్టడమే ఈ ఆటలోని అసలైన మజా. ఇది సైన్స్, ఆర్ట్ మరియు స్పోర్ట్ ఈ మూడింటి అద్భుతమైన కలయిక అని చెప్పవచ్చు. భారతదేశం నుండి ప్రపంచానికి ఈ అద్భుతమైన ఆట కథ సుమారు పదిహేను వందలు సంవత్సరాల వెనక్కి వెళుతుంది. క్రీస్తు శకం ఆరో శతాబ్దం నాటి గుప్తుల పరిపాలనా కాలమది. మన భారతదేశంలో రాజులు యుద్ధ విన్యాసాలను ప్రాక్టీస్ చేయడానికి ఒక ఆటను కనుగొన్నారు. అప్పట్లో దీనిని చతురంగ అని పిలిచేవారు. చతురంగ అంటే సైన్యంలోని నాలుగు విభాగాలు అని అర్థం. అవి రథాలు, ఏనుగులు, గుర్రాలు మరియు కాల్బలం. వీటికి నాయకత్వం వహించడానికి ఒక రాజు మరియు అతనికి సలహా ఇవ్వడానికి ఒక మంత్రి ఉండేవారు. మనం ఇప్పుడు ఆడుతున్న చెస్కి మూలం అదే. దీని గురించి ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. ఈ ఆటను కనుగొన్న ఒక పండితుణ్ణి అప్పటి రాజు నీకు బహుమతిగా ఏం కావాలి అని అడిగాడట. అప్పుడు ఆ పండితుడు, ప్రభూ, చెస్ బోర్డులోని మొదటి గడిలో ఒక బియ్యం గింజ, రెండో గడిలో రెండు, మూడో గడిలో నాలుగు, నాలుగో గడిలో ఎనిమిది, ఇలా ప్రతి గడికి రెట్టింపు చేస్తూ అరవై నాలుగు గడుల వరకు ఇవ్వండి చాలు అని అడిగాడు. రాజు నవ్వుకుని ఇంతేనా అనుకున్నాడు. కాని లెక్కించేసరికి ఆ గింజల సంఖ్య ఎవరెస్ట్ పర్వతమంతయ్యింది. రాజుకి ఆ పండితుడి తెలివి అర్థమైంది. చదరంగం వెనుక ఉన్న గణిత శాస్త్రం ఎంత లోతుగా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. కాలక్రమేణా భారతదేశం నుండి ఈ ఆట పర్షియా అంటే ఇప్పటి ఇరాన్ దేశానికి వెళ్ళింది. అక్కడ దీనిని షత్రంజ్ అని పిలిచారు.
పర్షియాను అరబ్బులు జయించినప్పుడు వారు ఈ ఆటను నేర్చుకుని ఐరోపా దేశాలకు తీసుకువెళ్లారు. పదిహేనో శతాబ్దంలో ఐరోపాలో ఈ ఆటలో పెద్ద మార్పులు వచ్చాయి. అప్పటి వరకు బలహీనంగా ఉన్న మంత్రి పావుని అత్యంత శక్తివంతమైన క్వీన్గా మార్చారు. అలా ఈనాటి ఆధునిక చెస్ రూపుదిద్దుకుంది. ఇప్పుడు మనం ఆడే గ్రౌండ్ గురించి చూద్దాం. చెస్ బోర్డుని ఒక యుద్ధభూమిగా ఊహించుకోండి. ఇది ఒక చతురస్రాకారపు బోర్డు. దీనిలో మొత్తం అరవై నాలుగు చిన్న గడులుంటాయి. ఇందులో ముప్పై రెండు లేత రంగు గడులు అంటే తెలుపు మరియు ముప్పై రెండు ముదురు రంగు గడులు అంటే నలుపు ఉంటాయి. ఈ గడులు ఎనిమిది అడ్డగీతలు మరియు ఎనిమిది నిలువు గీతలుగా అమర్చబడి ఉంటాయి. ఆట మొదలుపెట్టే ముందు బోర్డుని ఎలా పెట్టాలంటే ప్రతి ఆటగాడికి కుడి చేతి వైపున కింద మూలన తప్పనిసరిగా తెలుపు రంగు గడి ఉండాలి. ఇది ప్రాథమిక సూత్రం. యుద్ధమన్నాక సైన్యం ఉండాలి కదా. మొత్తం ముప్పై రెండు పావులుంటాయి. ఒక్కో ప్లేయర్ దగ్గర పదహారు పావులుంటాయి. వాటిలో ఎనిమిది మంది సైనికులు, ఇద్దరు ఏనుగులు, రెండు గుర్రాలు, రెండు ఒంటెలు, ఒక రాణి, ఒక రాజు ఉంటారు. ఒక్కో పావుకి ఒక్కో రకమైన ప్రత్యేక శక్తి ఉంటుంది. మొదటగా పావు లేదా సైనికుడు గురించి చూద్దాం. ఇవి ఒక్కో టీంలో ఎనిమిది ఉంటాయి. ఇవి చూడటానికి చిన్నగా ఉంటాయి, కానీ చాలా ధైర్యవంతులు. ఎందుకంటే ఇవి కేవలం ముందుకు మాత్రమే వెళతాయి, ఎప్పుడూ వెనక్కి తిరిగి రావు. మొదటిసారి కదిలేటప్పుడు ఒక అడుగు లేదా రెండు అడుగులు ముందుకు వేయవచ్చు. ఆ తర్వాత మాత్రం ఒక్కో అడుగు మాత్రమే వేయాలి. శత్రువుని చంపాల్సి వస్తే మాత్రం నేరుగా కాకుండా మూలగా ఒక అడుగు దూరంలో ఉన్న శత్రువుని చంపగలవు. ఒకవేళ ఈ చిన్న సైనికుడు గనక బతికి బట్టకట్టి బోర్డు చివరి వరకు వెళితే దానికి ప్రమోషన్ లభిస్తుంది. అది రాణిగానో ఏనుగుగానో మారిపోవచ్చు. తర్వాత వచ్చేవి ఏనుగులు. ఇవి చాలా శక్తివంతమైనవి. బోర్డు చివరన ఉండే ఇవి అడ్డంగా లేదా నిలువుగా ఎన్ని గడులైనా వెళ్ళగలవు. ప్లస్ ఆకారంలో ఇవి ప్రయాణిస్తాయి. ఆ పక్కనే గుర్రాలుంటాయి. ఇవి చాలా ప్రత్యేకమైనవి. ఈవీఎల్ ఆకారంలో కదులుతాయి. అంటే రెండు అడుగులు ఒకవైపు వేసి అక్కడి నుండి ఒక అడుగు పక్కకు వేస్తాయి. చెస్ మొత్తంలో ఇతర పావుల పైనుంచి గెంతి వెళ్ళగలిగే ఏకైక పావు గుర్రం మాత్రమే. ఇక ఒంటెల విషయానికి వస్తే ఇవి మూలగా మాత్రమే వెళతాయి. అంటే ఇంటూ మార్కు ఆకారంలో ప్రయాణిస్తాయి. తెలుపు గడిలో ఉన్న ఒంటె ఎప్పుడూ తెలుపులోనే ఉంటుంది. నలుపు గడిలో ఉన్నది నలుపులోనే ఉంటుంది. ఇక ఈ ఆటలో అత్యంత ప్రమాదకరమైన శక్తివంతమైన పావురాణి. ఇది ఏనుగు మరియు ఒంటె శక్తుల కలయిక. అడ్డంగా, నిలువుగా, మూలగా ఎటైనా ఎన్ని అడుగులైనా వెళ్ళగలదు. శత్రువుకి సింహస్వప్నం ఈ రాణి. చివరగా మనందరం ఎవరికోసం యుద్ధం చేస్తున్నామో ఆ రాజు. ఆటలో అత్యంత విలువైన పావు ఇదే. రాజు పోతే ఆటే పోయినట్లు. రాజు ఏ వైపుకైనా కేవలం ఒక్క అడుగు మాత్రమే వేయగలడు. రాజుని ఎప్పుడూ సురక్షితంగా ఉంచడమే మన బాధ్యత. బోర్డుని అమర్చేటప్పుడు రెండు చివరల ఏనుగులు, వాటి పక్కన గుర్రాలు, తర్వాత ఒంటెలు పెడతాం. రాణిని తన రంగుగడిలో ఉంచాలి. అంటే తెలుపు రాణి తెలుపులో, నలుపు రాణి నలుపులో ఉండాలి. పక్కన మిగిలిన గడిలో రాజు ఉంటాడు. వీరందరికీ రక్షణగా ముందు వరుసలో సైనికులు నిలబడతారు. ఎప్పుడూ తెలుపు పావులు ఉన్నవారే ఆటను మొదలుపెట్టాలి. ఇది అంతర్జాతీయ నిబంధన.
ఈ ఆటను మనం మూడు దశలుగా విభజించవచ్చు. మొదటిది ఓపెనింగ్. ఇది మొదటి పది నుండి పదిహేను ఎత్తుగడలు. ఇక్కడ మన లక్ష్యం బోర్డు మధ్య భాగంపై పట్టు సాధించడం, మన పావులను బయటకు తీసి యుద్ధానికి సిద్ధం చేయడం మరియు రాజును సురక్షితమైన ప్రదేశంలో దాచడం. దీని తర్వాత వచ్చేది మిడిల్ గేమ్. అసలు సిసలైన యుద్ధం ఇక్కడే జరుగుతుంది. రెండు సైన్యాలు హోరాహోరీగా తలపడతాయి. పావులను చంపుకోవడం, త్యాగాలు చేయడం, ప్లాన్స్ వేయడం ఇక్కడే ఎక్కువగా జరుగుతాయి. చివరిది ఎండ్ గేమ్. బోర్డు మీద చాలా పావులు చనిపోయి తక్కువ పావులు మిగిలినప్పుడు ఈ దశ మొదలవుతుంది. ఇక్కడ ఒక్కో సైనికుడి పాత్ర కీలకమవుతుంది. ఆ సైనికుణ్ణి రాణిగా మార్చడానికి ప్రయత్నించడం మనం ఇక్కడ చూస్తాం. చెస్ ఆడటానికి కదలికలు తెలిస్తే సరిపోదు, కొన్ని రూల్స్ తెలియాలి. ముఖ్యంగా చెక్ అంటే ఏమిటి? ఎప్పుడైతే ఒక పావురాజు మీద దాడి చేస్తుందో దానిని చెక్ అంటారు. అప్పుడు రాజు తప్పించుకోవాలి లేదా వేరే పావుని అడ్డుగా పెట్టాలి. ఇక చెక్మేట్ అంటే రాజుకి చెక్ పడింది, కాని తప్పించుకోవడానికి దారి లేదు, అడ్డుకోవడానికి పావు లేదు, చంపడానికి వీలు లేదు. అప్పుడు ఆట అయిపోయినట్లే. దాన్నే చెక్మేట్ అంటారు. మరొక విచిత్రమైన పరిస్థితి స్టేల్మేట్. రాజుకి చెక్ లేదు, కాని కదలడానికి వేరే గడి కూడా లేదు. అంటే రాజు ఎటు కదిలినా చనిపోయే పరిస్థితి ఉన్నప్పుడు రాజు కదల్లేడు కాబట్టి ఆట డ్రా అవుతుంది. ఎవరూ గెలవరు. ఇందులో క్యాస్లింగ్ అనే ఒక స్పెషల్ మూవ్ ఉంది. ఇది ఒకేసారి రాజుని మరియు ఏనుగుని కదిలించే పద్ధతి. రాజుని రెండు అడుగులు పక్కకు జరిపి ఏనుగుని రాజు పక్కన పెడతారు. ఇది రాజు రక్షణ కోసం ఉపయోగిస్తారు. అలాగే ఎన్ పాసాంట్ అనేది సైనికులకు సంబంధించిన ఒక రూల్. శత్రువు సైనికుడు రెండు అడుగులు వేసి మన పక్కకి వచ్చినప్పుడు దానిని వెనుక నుండి చంపేసే అవకాశం ఉంటుంది. చెస్ కేవలం ఆట కాదు, అది మెదడుకి ఒక జిమ్ లాంటిది. పిల్లలు ఈ ఆట ఆడటం వల్ల ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. గణితం, లాజిక్ సులభంగా అర్థమవుతాయి. ఓటమిని స్పోర్టివ్గా తీసుకోవడం నేర్పుతుంది. చెస్ ఆడేవారికి మతిమరుపు వ్యాధి వచ్చే అవకాశం చాలా తక్కువని పరిశోధనల్లో తేలింది. క్లిష్ట సమయంలో సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలో, ఒత్తిడిని ఎలా జయించాలో ఈ ఆట మనకు నేర్పుతుంది. చెస్ అనగానే ప్రపంచంలో గుర్తొచ్చే పేరు గ్యారీ కాస్పరోవ్. రష్యాకు చెందిన ఇతను చెస్ చరిత్రలోనే అద్భుతమైన ప్లేయర్. మనిషికి కంప్యూటర్కి మధ్య జరిగిన యుద్ధంలో ఇతను నిలిచాడు. ప్రస్తుతం నార్వేకి చెందిన మ్యాగ్నస్ కార్ల్సన్ ప్రపంచ చెస్ రారాజుగా వెలుగొందుతున్నాడు. ఇతనిని ఓడించడం దాదాపు అసాధ్యమంటారు. ఇక మన భారతదేశం విషయానికి వస్తే మనకు ఒకే ఒక దేవుడున్నాడు, ఆయనే విశ్వనాథన్ ఆనంద్. మద్రాస్ టైగర్ అని పిలుచుకునే ఆనంద్ ఐదుసార్లు ప్రపంచ ఛాంపియన్ అయ్యాడు. ఈరోజు మన దేశంలో ఇంతమంది గ్రాండ్ మాస్టర్లున్నారంటే దానికి ఏకైక కారణం ఆనంద్ ఇచ్చిన స్ఫూర్తి. ఆయన బాటలో ఇప్పుడు ప్రజ్ఞానంద, గుకేష్, అర్జున్ ఎరిగైసి వంటి యువకులు ప్రపంచ ఛాంపియన్లను సైతం భయపెడుతున్నారు. మహిళల విభాగంలో మన తెలుగు అమ్మాయి కోనేరు హంపి భారతదేశ కీర్తిని విశ్వవ్యాప్తం చేసింది. ఒకప్పుడు మనుషులు మాత్రమే ఆడేవారు. ఇప్పుడు కంప్యూటర్లు మనుషుల కంటే బాగా ఆడుతున్నాయి. కాని దీనివల్ల చెస్ చనిపోలేదు, ఇంకా బలపడింది.
ప్లేయర్స్ ఇప్పుడు టెక్నాలజీని గురువుగా వాడుకుంటున్నారు. ఇప్పుడు చెస్ ఆడటానికి పార్కుకో, క్లబ్కో వెళ్లాల్సిన పని లేదు. నీ చేతిలో ఫోన్ ఉంటే చాలు. చెస్ డాట్ కామ్ లాంటి వెబ్సైట్లలో ప్రపంచంలో ఎవరితోనైనా ఆడవచ్చు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో స్పోర్ట్స్ కోటా కింద చెస్ ప్లేయర్లకు రైల్వేస్, బ్యాంక్, ఆయిల్ కంపెనీల్లో మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. కెరీర్గా కూడా ఇది అద్భుతమైన ఆప్షన్. చెస్ బోర్డులో అరవై నాలుగు గడులు ఉండొచ్చు, కానీ అది మన జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. కొన్నిసార్లు వెనక్కి తగ్గాలి, కొన్నిసార్లు త్యాగం చేయాలి, సరైన సమయం కోసం వేచి చూడాలి. రాజుని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో మన లక్ష్యాన్ని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈ రోజు నుండే చెస్ ఆడటం మొదలుపెట్టండి. మీ పిల్లలకు నేర్పించండి. ఎందుకంటే ఇది కేవలం ఆట కాదు, మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే ఆయుధం. సో ఫ్రెండ్స్, ఇది చదరంగం వెనుక ఉన్న చరిత్ర మరియు పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు ఒక సినిమా చూసిన ఫీలింగ్ ఇచ్చిందని అనుకుంటున్నాను. మీకు చెస్లో ఫేవరెట్ పావు ఏది? గుర్రమా, ఏనుగా, లేక రాణినా? కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, పిల్లలకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన స్పోర్ట్స్ స్టోరీస్ కోసం AK Sports Diary ఛానల్ని Subscribe చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ గేమ్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.